వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి తొంభై ఐదో పాట పాడుకుందాం. యేసుక్రీస్తుడు నిత్య దేవుడు ఎరిగినమ్ముడి మనుజులారా. యేసుక్రీస్తుడు నిత్య దేవుడు ఎరిగినమ్ముడి మనుజులారా. మోసమందక మోక్షపతికి కదాసులై బ్రతకండి రండి. యేసుక్రీస్తుడు నిత్య దేవుడు ఎరిగినమ్ముడి మనుజులారా. ఆరు దినముల లోపలనే ఆకాశము భూలోకములను ప్రాకటముగా చేసినాడు ప్రకాశుడాయన ప్రజ్ఞవంతుడు. యేసుక్రీస్తుడు నిత్య దేవుడు ఎరిగినమ్ముడి మనుజులారా. ఆది పురుషుని ఆది స్త్రీనిక హస్తములతో నంటి చేసెను. మేదినిన్ ఫలవనములోన సాధులై నివసింపవచ్చెను. యేసుక్రీస్తుడు నిత్య దేవుడు ఎరిగినమ్ముడి మనుజులారా. వారలిద్దపు దేవునాజ్ఞను కోరికలతో మీరినప్పుడు గారడి పిశాచతంత్రము వారి పరమై పాపులైరి. యేసుక్రీస్తుడు నిత్య దేవుడు ఎరిగినమ్ముడి మనుజులారా. మోసముందక మోక్షపతికి కదాసులై బ్రతకండి రండి. యేసుక్రీస్తుడు నిత్య దేవుడు ఎరిగినమ్ముడి మనుజులారా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో అపోస్తలుల కార్యముల గ్రంథము ఆరవ అధ్యాయము ఐదవ వచనంలో ఏర్పాటు చేయబడిన ఏడుగురు డీకన్స్లో నుండి నిన్నటి వరకు ఇరువురిని మనము ధ్యానం చేసుకున్నాం. స్టెఫను, ఫిలిప్పు అనే ఇరువురిని గురించి మనము ధ్యానం చేసుకున్నాం. ఈరోజు ప్రొకొరు, నీకానోరు, తీమోను, పర్మెనాసు అనే ఈ నలుగురిని గురించి మనం ఈ దినాన్ని చూస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఏర్పాటు చేయబడిన ఏడుగురిలో కామన్ గా ప్రతి ఒక్కరికి ఉన్న మూడు ప్రత్యేకతలు, మూడు ప్రాముఖ్యమైన విషయాలు ఏంటి అనంటే, జ్ఞానంతో ఉన్నారు, పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నారు, అంత మాత్రమే కాకుండా మంచి పేరు కలిగి ఉన్నారు.
ఈ మూడు కామన్గా ఉన్నాయి. ఆ ప్రకారమే ఈ నలుగురిలో కూడా ఆ మూడు లక్షణాలు ఖచ్చితంగా ఉన్నాయి. అయితే ఆ తర్వాత వారి వారి ప్రత్యేకతలు బయటపడుతూ ఉన్నాయి. కానీ ఈ నలుగురిని గురించి వేరే ఎక్కడా ఇక ప్రస్తావించబడలేదు. అయినప్పటికీ వారు కూడా చరిత్రలో ఉన్నవారు కాబట్టి ఆర్థోడాక్స్ చర్చ్ ఆఫ్ అమెరికాలో దాచబడిన కొన్ని చరిత్ర గ్రంథాలను బట్టి ఈ నలుగురిని గురించిన క్లుప్త వివరణను మనం జ్ఞాపకం చేసుకుంటే, చరిత్రను మనం జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిగా ఈ ప్రొకొరు అనే వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆయన ఎన్నుకోబడిన తరువాత పేతురుకు శిష్యుడిగా కొంతకాలం ఆయన నడుచుకున్నట్లుగా ఆ చరిత్ర తెలియజేస్తూ ఉంది. అయితే యేసు తల్లి అయిన మరియ మరణించిన అనంతరము ఆయన యోహాను అనే యేసుక్రీస్తు యొక్క శిష్యునితో కలిసి ఆయన తిరిగినట్లు, అంత మాత్రమే కాకుండా పత్మాసు ద్వీపంలో యోహానుతో పాటు ఆయన కూడా బంధింపబడితే ఆయన ఆ యోహానుతో కలిసి ప్రకటన గ్రంథం రాయడంలో తన వంతు సహకారాన్ని అందించినట్లుగా ఆ చరిత్ర గ్రంథాలు తెలియజేస్తూ ఉన్నాయి. అంత మాత్రమే కాకుండా పేతురుతో ఆయన తిరిగిన కాలంలో ఆయన నికోమెదియా అనే ప్రాంతంలో ఉన్న సంఘానికి బిషప్గా పేతురు ఆయనను అభిషేకించినట్లుగా కూడా చరిత్ర తెలియజేస్తూ ఉంది. ఏమైనప్పటికీ పత్మాసు ద్వీపం నుండి ఆయన తిరిగి వచ్చిన అనంతరము అనేక మందిని ఆయన క్రీస్తులోనికి నడిపించడం వల్ల అంత్యోకయలో ఉన్నవారు ఆయనను రాళ్లతో కొట్టి చంపుతూ ఉన్నారు. ఆ విధంగా ఆయన కూడా యేసుక్రీస్తు కొరకు హతసాక్షి అవుతూ ఉన్నాడు. ఇది ప్రోకోరును గురించిన క్లుప్త చరిత్ర. రెండవదిగా జ్ఞాపకం చేసుకుంటే నీకానోరు అనే వ్యక్తిని మనం చూస్తాం. ఆయన కూడా రాళ్లతో కొట్టబడి చంపబడినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. అంతకంటే ఎక్కువగా ఆయన గురించి ఏది మనకు తెలియజేయబడలేదు. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే తీమోను అనే ఈ వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన కూడా అరేబియాలోని బోస్త్రా అనే ప్రాంతంలో ఆయన కూడా అపోస్తలుల ద్వారా బిషప్గా అభిషేకించబడుతూ ఉన్నాడు. ఆయన కూడా చక్కటి పరిచర్యను ఆయన చేసి, ఆయన పరిచర్య చేస్తూ ఉన్న కాలంలో ఆయనకున్న ప్రత్యేకత, ఆయనను మండుచున్న వేడిమి గల అగ్నిగుండంలో పడవేసినప్పటికీ దేవుడు గొప్ప కార్యము ఆయన జీవితంలో జరిగించి ఏ అపాయం ఆయన కలగకుండా బయటికి తీసుకుని వచ్చాడు అనే చరిత్ర ఆయనను గురించి రాయబడుతూ ఉంది. చివరికి ఆయన కూడా రోమన్ సంఘం ద్వారా సిలువ వేయబడి చంపబడినట్లుగా చరిత్ర తెలియజేస్తూ ఉంది. చివరిదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే నాలుగవ వ్యక్తి పర్మెనాసు అనే ఈ వ్యక్తిని మనం చూస్తే ఆయన కూడా అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నాడు. అంతే తప్ప వేరే ఏ విధమైన ఇబ్బంది ఆయనకు లేదు. కాకపోతే మరొక గ్రంథంలో రాయబడిన మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన కూడా హతసాక్షి అయ్యాడు. క్రీస్తు శకం తొంభై ఎనిమిది నుండి నూట పదిహేడు సంవత్సరాల మధ్య కాలంలో ఆయన కూడా హతసాక్షి అయ్యాడు అని మరొక గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఏమైనప్పటికీ పరిశుద్ధ గ్రంథంలో ఈ చరిత్రలు ఏవి ఈ నలుగురి గురించి రాయబడలేదు. అయితే దేవుని యొక్క ఆత్మచేత అభిషేకించబడ్డవారు అనే సత్యమైతే ఖచ్చితంగా ఉంది. దేవుని జ్ఞానము కలిగిన వారు, అంత మాత్రమే కాకుండా మంచి పేరు కలిగిన వారుగా వాళ్ళను మనము చూస్తూ ఉన్నాము. కాబట్టి దేవుని యొక్క పరిచర్య కొరకు మనం ఉపయోగపడడానికి ప్రయత్నం చేయాలి. మన పేరు రాయబడినా రాయబడకపోయినా. కారణం ఏంటంటే మనం చేసే ప్రతి పని దేవుని యొక్క జీవగ్రంథంలో ఖచ్చితంగా రాయబడి ఉంటుంది. మనం చేసే ప్రతి క్రియను బట్టి ఆ దేవుడు మనకు బహుమానం ఇచ్చేవాడుగా ఉంటాడు. కాబట్టి క్రీస్తు యొక్క బహుమానాన్ని అందుకునే విధంగా మనం ఇహలోకంలో జీవించాలి తప్ప ఇహలోకంలో మన యొక్క పేరు కొరకు మనం ప్రయాసపడడానికి వీల్లేదు అనే సత్యాన్ని ఈ నలుగురి ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, ఎక్కువగా రాయబడకపోయినప్పటికీ నీ పరిచర్య కొరకు ఎన్నిక చేయబడిన డీకన్స్లో నలుగురిని నేటి దినాన మేము జ్ఞాపకం చేసుకున్నాం. మేము కూడా ప్రభువా లోకరీతి అయిన పేరు ప్రతిష్టల కొరకు కాక నీ యొక్క పరిచర్య కొరకు ప్రభువా జీవించుటకు కృప దయచేయమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని, నేటి మా పనిపాటలన్నింటిలో కృప దయచేసి క్షేమకరంగా నడిపించి, నీ చిత్తమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే అనుదిన ఆత్మీయమన్న భుజించి కృపను మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.